చేసినాం. కొద్దిమందికి ఇంకా కావాల్సింది, అది ఎలక్షన్ బ్యాన్ వచ్చి ఆగుతూ ఉంది. దాని మీద కాంగ్రెస్ వాళ్ళు కూడా పిటిషన్ ఇచ్చినారు. ఎలక్షన్ తెల్లారో మర్నాడో మళ్ళీ అందరికీ అది వచ్చేస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే ఇప్పుడే వచ్చేస్తుంది వారం పది రోజులలో, లేదంటే ఎలక్షన్ తెల్లారి ఆటోమేటిక్గా వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది ఎందుకు చేసినామంటే గతంలో మనం అంజమాన్ అప్పులు బాకీ ఉంటే, కోఆపరేటివ్ బ్యాంకుల బాకీ ఉంటే మన ఇండ్ల తలుపులు కూడా విక్కపోయారు. కానీ ఏ గవర్నమెంట్ కూడా రైతుకు ఒక రూపాయి సాయం చేయాలని వాళ్ళు ఆలోచన చేయలే. అదంతా మీ కళ్ళ ముందర ఉంది. వ్యవసాయ స్థిరీకరణ కోసం మనం చేసినాం. వీళ్ళు ఇద్దరు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ నాయకులు ముగ్గురు మాట్లాడుతున్నారు. ఒక ఆయనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ప్రజలు కట్టేటువంటి అమూల్యమైనటువంటి పన్నులు కేసీఆర్ పని లేక రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తా ఉండని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు దుబారానా? రైతు బంధు వేస్టా? రైతు బంధు ఉండానా? ఉండానా ఉండద్దా? రైతు బంధు ఉండాలంటే వాళ్ళు చేయలేవటాలు ఒకసారి దయచేసి ఉండాలి కదా రైతు బంధు. వాళ్ళేమో వేస్ట్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుడేమో కేసీఆర్ భిక్షమెత్తండు, రైతులకు బిచ్చమెత్తండు అని మాట్లాడుతున్నాడు. రైతులు బిచ్చగాళ్ళ కనబడుతున్నారా? భిక్షమేస్తున్నాం రైతులకు. రైతు పండించే పంట ఎంత, అందులో ఆయన తినేది ఎంత, మిగిలిందంతా దేశానికే కదా ఇచ్చేది, ప్రజలకే కదా ఇచ్చేది. ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ పోతాయి కదా. ఈ విధంగా తిరస్కరించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడున్న పీసీసీ ప్రెసిడెంట్ ఏమో కరెంటు వేస్ట్గా ఇస్తాడు కేసీఆర్, ఇరవై నాలుగు గంటలు అవసరం లేదు, మూడు గంటలు చాలు ఉంటాడు. మూడు గంటలు సరిపోతుందండి? ఎన్ని గంటలు ఉండాలి? ఎన్ని గంటలు ఉండాలి? వినబడతలేదు. ఇరవై నాలుగు గంటలు ఉండన్నా ఖాయంగా ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే వాళ్ళు చేయలేవటాలు దయచేసి ఒకసారి అందరు. బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకవేళ భూమి ఇంకోళ్ళకి రాసే హేరా పేరు లేదు, సేఫ్గా ఉంటున్నాయి. బ్రహ్మాండంగా నిశ్చింతగా ఉన్నారు రైతులు. ఇలా ఎంతమంది అధికారులు ఉంటారు దాని మీద? విఆర్ఓ నుంచి మొదలుకుంటే సీసీఎల్ఏ దాకా, రెవెన్యూ మినిస్టర్ దాకా. నేను ఒక్కటే మాట రైతాంగానికి మనవి చేస్తా ఉన్నా, ఇలా ధరణి పోర్టల్ ఉంది కాబట్టి మీకు మేము పంపించే రైతు బంధు డబ్బులు ఎట్లా వస్తున్నాయో మీకు తెలుసు. ఆడ మేము బ్యాంకులో మీ ఖాతాలో డబ్బేస్తే టింగ్ టింగ్ మని మీ సెల్ ఫోన్ మోగుతుంది. మీరు చూసుకుంటే బ్రహ్మాండంగా బ్యాంకులో డబ్బులు జమ అయిపోయి ఉంటుంది. అదేవిధంగా మీరు ధాన్యం ప్రభుత్వానికి అమ్మితే ప్రభుత్వానికి అమ్మిన పైసలు కూడా పది రోజుల లోపల వచ్చి నేరుగా మీ బ్యాంకులో పడుతున్నాయి. ఇవాళ రైతు చనిపోతే లక్ష రూపాయలు వాళ్ళ ఖాతాలో పది రోజుల లోపలనే వచ్చి జమ అవుతా ఉన్నాయి. మరి రేపు ధరని తీసేస్తే ఇవన్నీ ఎట్లా వస్తాయి? ఇప్పట్లోకి వస్తాయా? మళ్ళా పానీ నకళ్ళు, మళ్ళా విఆర్ఓలు, మళ్ళా ఎంఆర్ఓ కార్యాలయాల చుట్టూ తిరుగుడు, మళ్ళా పైరవికారుల మందలు. పదివేలు ధరని ధరణి రైతు బంధు వస్తే నీ పేరు రాయనంటే లావు పాంచేదారు అంటాడు.
మరి మళ్ళా పాతకథనే రావన్నా? అందుకే కోరుతున్నా, పార్టీల చరిత్ర, పార్టీల నడవడి, పార్టీల యొక్క దృక్పథం మీరు ఆలోచన చేయాలి. గిరిజన బిడ్డలున్నారు, లంబాడ హక్కుల పోరాట సమితి అని ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నారు. మా తండాలో మా రాజ్యం. నేను ఆదిలాబాద్ వస్తే గోండు గూడాలలో మావా నాటే మావా రాజ్ అని వాళ్ళు మాట్లాడింది. ఏ ప్రభుత్వం కూడా చేయలే, వాళ్ళని పట్టించుకోలే. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో మూడున్నర నాలుగు వేల గిరిజన తండాలను, గోండు గూడాలను, ఆదివాసీ గూడాలను ఇండిపెండెంట్ గ్రామ పంచాయతీలు చేసినాం. ఇలా లంబాడి బిడ్డలందరూ వాళ్ళ తండాల వాళ్ళే రాజ్యం పరిపాలిస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా అభివృద్ధి కూడా చేసుకుంటూ ఉన్నారు. ఇది గిరిజనుల గురించి బీఆర్ఎస్ వైఖరి. పోడు పట్టాలు ఇచ్చినాం, నాలుగు లక్షల ఎకరాలు పంచిపెట్టినాం, దాని మీద రైతు బంధు కూడా ఇస్తూ ఉన్నాం, త్రీ ఫేజ్ కనెక్షన్ కూడా ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందర జరుగుతూ ఉన్నాయి, మీ గ్రామాలలో జరుగుతూ ఉన్నాయి, మీకు తెలుసు అని మనం చేస్తూ ఉన్నాం. అందుకే నేను మిమ్మల్ని కోరేది, అలవోకగా తమాషాకు ఓటు వేయొద్దు. ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి, చర్చ చేయాలి, నిజానిజాలు తేల్చాలి, ఎవరు గెలిస్తే లాభమో ఆలోచన చేయాలి. పొరపాటున కాంగ్రెస్ గెలిస్తే, నేను ఈరోజే చెప్తున్న తెలంగాణ బిడ్డగా మీకు చెప్పే బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. వాళ్ళకి రైతు బంధు మీద ఇష్టం లేదు, కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చుడు ఇష్టం లేదు, రైతుల ఖాతాలో డైరెక్ట్ డబ్బులు వేసుడు ఇష్టం లేదు. మళ్ళీ పైరవకాలు పుట్టుకొస్తారు, మళ్ళీ కైలాసం ఆటలో పెద్దపాము మింగినట్టయితుంది, జాగ్రత్త అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ ఇదే అభివృద్ధి కొనసాగాలంటే, ఇదే పద్ధతిలో ముందుకు పోవాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే ఈ అభివృద్ధి నిలకడగా ముందుకు పోతుంది. మీరందరూ ఆలోచన చేయాలని మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. रियासत के मुसलमान बुजुर्गों से, भाइयों से मेरा अपील है, मैं आप तमाम सभी लोगों को सलाम करता हूं। आज आप देख रहे हैं जद्दोजहद तेलंगाना के लिए जब कर रहे थे, मैं निर्मल शहर में भी कई बार आया था, मुधोल में भी आया था, निर्मले में आया था, आदिलाबाद में भी आया था। उस दिन किसी को यकीन नहीं आता तेलंगाना बनता बोल के, लेकिन मैंने उस दिन कहा, मुद्दा लाख बुरा चाहा तो क्या होता, वही होता है जो हम मंजूर खुदा होता है। భగవంతుని దయ ఉంటే తెలంగాణ తప్పకుండా అయిద్దని నేను చెప్పిన. అదేవిధంగా భగవంతుని నమ్ముకుంటే, మన పోరాటంలో నిజాయితీ ఉంటే తప్పక తెలంగాణ అయిద్దని కూడా చెప్పిన. उसी सिलसिले में मैं कहा था, अल्लाह के घर में देर हो सकता लेकिन अंधेर नहीं है, तेलंगाना रियासत जरूर बनेगा। तेलंगाना रियासत बन गए, एक सेक्युलर रियासत है, अमन पसंद रियासत है, सभी लोगों को साथ लेके चलने वाला रियासत है। हम ऐसा चलते हैं।
चले तो साथ लेके चलो, हयात लेके चलो, कायनात लेके चलो, सारी जमाने को साथ लेके चलो। ये बीआरएस का मंशा है। सभी रेजिडेंशियल स्कूल में पढ़ रहे वो लोग नीट में जाके बरकरार रखेगा, इतना मैं कहता हूं। आपका ताउन चाहता हूं। जिस प्रकार से दस साल से तेलंगाना रियासत को हम पालते चलाते और तरक्की करते आ रहे हैं, आगे भी इंशाअल्लाह उसी प्रकार का हम काम करेंगे। इसीलिए हम आपका आशीर्वाद चाहते हैं। మిత్రులారా, నేను మీ అందరికి ఒకటే మాట చెప్తా ఉన్నా. నిర్మల్ అభివృద్ధి గురించి నేను ఇప్పుడు వల్లవేయాల్సిన అవసరం లేదు. మైనర్ మైనర్ ఇరిగేషన్ చెరువులు ఎట్లయినాయి, వాగుల మీద చెక్ డ్యామ్లు ఎట్లా వచ్చినాయి, వరద నివారణ చర్యలు ఎట్లా జరుగుతూ ఉన్నాయి, మిత్రులు కరణ్ అడిగినటువంటి ఆ స్వర్ణ ప్రాజెక్టు లైనింగ్ కానీ అవి అంత పెద్ద విషయాలు కావు. తప్పకుండా దాన్ని చేపట్టి ఆ రైతులకు లాభం చేస్తామని మనవి చేస్తూ ఉన్నా. సబ్మర్జ్డ్ గ్రామాలకు ఒక చిన్న లిఫ్ట్ కావాలని మరి అడిగినారు. అదేమంత గొంతెమ్మ కోరిక కాదు. వాళ్ళకు కూడా తప్పకుండా ఎన్నికల తర్వాత ఆ లిఫ్ట్ మంజూరు చేసి దాన్ని కంప్లీట్ కూడా చేయిస్తామని మనవి చేస్తూ ఉన్నా. ఈ విధంగా మంచి పద్ధతిలో శాంతిపూర్వకంగా సామరస్యపూర్వకంగా అన్ని వర్గాల ప్రజలను మనం తీసుకొని పోతా ఉన్నాం, అందరిని కాపాడుకుంటా ఉన్నాం. కొత్త మేనిఫెస్టో మీ ముందర పెట్టినాం, మీ అందరికీ తెలుసా విషయాలు. ఇవాళ తెలంగాణ మూడు కోట్ల టన్నుల ధాన్యం పండిస్తూ ఉంది. ఇంకా ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయితే నాలుగు కోట్ల టన్నులు పండిస్తుంది, పంజాబ్ను కూడా దాటిపోతుంది. మరి ఇటువంటి గొప్ప రాష్ట్రాలందరికీ కూడా ఈ మార్చి తర్వాత సన్న బియ్యమే సప్లై చేస్తామని నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. పెన్షన్లు కూడా పెట్టుకున్నాం మనం. పెన్షన్ ఎందుకు పెట్టుకున్నాం, ఏం కారణం చేత పెన్షన్లు ఇస్తాం, దానికి ఒక పరి ఒక దృక్పథం ఉండాలి. రెండు వేల పద్నాలుగులో ఆ యొక్క మేనిఫెస్టో రాసేటప్పుడు నేనే అడిగిన అధికారులను, ఎందుకు ఇస్తారా పెన్షన్ అని అడిగిన. పెన్షన్లు ఎందుకు ఇస్తాం మనం? కొంతమంది ఆలనా పాలనా లేకుండా ఉండవచ్చు, కొంతమంది ముసలివాళ్ళై వాళ్ళకి పిల్లలు లేకపోవచ్చు, కొంతమంది భర్తలకు భార్యలకు భర్తలు చనిపోవచ్చు. అదేవిధంగా మనం మంచిగున్న మనిషి చేయాలి. ఒక యాక్సిడెంట్ అయితే కాలు చేయి పోవచ్చు, వైకల్యం రావచ్చు. కాబట్టి వాళ్ళని ఆదుకునే బాధ్యత ఈ విధి వంచితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆదుకునే బాధ్యత సమాజం మీద ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి మంచిగా పెన్షన్ ఇవ్వాలి. ఈ డెబ్బై రూపాయలు ఇచ్చుడు, నలభై రూపాయలు ఇచ్చుడు, రెండు వందలు ఇచ్చుడు కరెక్ట్ కాదని నేను చెప్పిన. అధికారులందరూ లెక్కలు తీసినారు. లెక్కలు తీసి చింతపండు ఇంత, ఉప్పింత, పప్పింత, ఆరు వందలు ఇస్తే చాలు సార్ అన్నారు. నేను అన్నకి ఈ పేదోళ్ళకి ఇచ్చేదే కొసరన్నావా, దాన్ని వెయ్యి రూపాయలు చేయమని చెప్పినాం. మొదలు వెయ్యి రూపాయలు చేసుకున్నాం, తర్వాత రెండు వేలు చేసుకున్నాం. నేను మొన్న ఐదు వేలు ప్రకటించినా మార్చి తర్వాత మూడు వేలు అవుతుంది ఇమీడియట్గా. సంవత్సరానికి ఐదు వందలు పెరిగి ఐదేళ్లలో ఐదు వేల రూపాయల పోద్దని మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు బంధు కూడా పెంచుకుంటా ఉన్నాం. రైతు బంధు ఇప్పుడు ఇలా పదివేలు ఉంది, మార్చి తర్వాత పన్నెండు వేలు అవుతుంది. సంవత్సరానికి ఇంత పెరుక్కుంటూ ఐదేళ్లలో పదహారు వేల రూపాయలకు పోద్దని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. అట్లే అనేక కార్యక్రమాలు పెట్టుకున్నాం. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ బ్రహ్మాండంగా బీమా చేయించాలని నిర్ణయం చేసినాం.
దివ్యాంగులు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు నాలుగు వేలు ఉంది, దాన్ని ఆరు వేల రూపాయల పెన్షన్ చేస్తామని చెప్పినాం. ఈ రకంగా మహిళల గురించి అర్హులైనటువంటి మహిళలకు నెలకు మూడు వేల ఆర్థిక సాయం చేసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నిర్ణయం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నాయి, మేనిఫెస్టో మీ ముందర ఉంది, మీకు ఇంటింటి కరపత్రం తెచ్చి కూడా పంచుతా ఉన్నారు.